ఆనంద్ గారు ఇవాళ మరి మరి మన శ్రీవల్లి స్పెషల్ గెస్టు తన నుంచి మనం బోల్డ్ అనే విషయాలు తెలుసుకుంటే బాగుంటుంది కదా ఇదిగో ఇది ట్రై చేయండి యా సో ఇప్పుడు ఏం చేస్తున్నా ఏంటి నేనే ప్లాన్ చేశారని తెలిసింది మాకు సరే శ్రీవల్లి గారు చెప్పండి ఆనంద్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంటే మంజుషా గారు సో యూ కేమ్ మన బేబీ ఈవెంట్కి ప్రేమిస్తున్న లాంచ్ చేస్తున్నారు మన రాజేష్ అన్న ఎస్కే అన్న వి ఎస్కేల్ వెరీ గ్రేట్ఫుల్ థ్యాంక్ యూ ప్రేమిస్తున్నా బికేమ్ బ్లాక్ బస్టర్ ఇప్పటివరకు కూడా అందరు ప్రేమిస్తున్నా అని ఎక్కడ చూసినా నన్ను చూస్తే అప్పుడైతే ప్రేమిస్తున్నా అని వాడుతుంటారు అండ్ థ్యాంక్స్ దట్ యూ కేమ్ గమ్ గమ్ గంగేషాకి యువర్ ప్రజెన్స్ యువర్ బ్లెస్సింగ్స్ ఫర్ దిస్ యంగ్ టీమ్ ఇస్ వెరీ స్పెషల్ కానీ ఇవన్నీ కాదు ఇది నార్మల్ ఆనంద్ మీకు తెలిసిన ఆనంద్ కాకుండా ఒక దొంగ ఆనంద్ ఓకే నేను మిమ్మల్ని స్పాట్ లో పెడుతున్నా అయ్యో కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నా చచ్చినా ఐ కేమ్ ప్రిపేర్డ్ ఓహో ప్రిపరేషన్ కూడా జరిగిందా ఏంది ఐ హావ్ నాట్ ప్రిపేర్డ్ ఫర్ దిస్ ఎట్ ఆల్ మీరు యు ఆర్ మేకింగ్ మై మీరు మొన్న ఒక పోస్ట్ చేశారు ఇట్లా ఇన్స్టాగ్రామ్ లో చూపిస్తారా వేయండి సో నా బేబీ సో చాలా ఫోటోస్ పెట్టినూ విచ్ వన్ అమాంగ్ దిస్ లైక్ యువర్ డాగ్స్ ఆర్ క్యాట్స్ హూస్ యువర్ ఫేవరెట్ ఏ ఓరా నా బేబీరా ఇంకోటి ఇంకోటి ఇది ఇది నా సెకండ్ బేబీరా ఆ లుక్ చూడండి నాటి అంటే ఆ సినిమాలో స్నాక్ చూసినావా వాడు కూడా ఇట్లనే అంటాడు అవును ఇట్లానే అంటాడు ఇంట్లోనే హోస్ చూడు ఇది నా ఫస్ట్ బేబీ ఆ అది నా సెకండ్ బేబీ అది ఎవరు స్టామ్ స్టామ్ గాడ నా సెకండ్ బేబీ ఓ ఓకే ఫెయిర్ సెకండ్ క్వశ్చన్ అబ్బా మై హార్ట్ మీరు చాలా ట్రావెల్ చేస్తుంటారు అవును మొన్న ఆస్ట్రేలియా అన్నారు జపాన్ అన్నారు సౌత్ కొరియా అన్నారు అందర్ని మర్చిపోయి నన్ను ఇమాన్యుయల్ నైన్ సార్ కానీ ఎవర్ని తీసుకెళ్ళలేదు మీరు ఒక్కరే వెళ్ళారు వాట్ ఇస్ యువర్ ఫేవరెట్ ట్రావెల్ డెస్టినేషన్ ఏం ఏం ఆన్సర్ కావాలి నీకు చెప్పు చాలా సినిమాలు చేసినారు బ్లాక్ బస్టర్స్

సరే రౌడీ బాయ్ రౌడీ కాకపోయినా చిన్న రౌడీ అని చెప్పొచ్చు చిన్న రౌడీ ఓకే ఆప్షన్ చగా సరే ఓకే అల్ గివ్ సింపులర్ క్వశ్చన్ ఓన్లీ ఫైవ్ క్వశ్చన్స్ ఇంకా ఫైవ్ నో నో ఓన్లీ కాదు కోస్టార్ కాదు కదా మీరు మీరు ఆప్షన్లో ఎలా ఉంటారు సారీ ఓకే ఆపండి ఆడియన్స్ డిమాండ్ లో ఏదో ఒకటి చెప్పండి రౌడీ బాయ్ సరే మా సినిమా పేరు గంగం పాత్ర ఒక ఒక మిస్టికల్ యాంగిల్ ఉంటూ ముఖ్యమైన పాత్ర మా సినిమాలో సో మీకేమన్నా మీ చిన్నప్పటి నుంచి కానీ ఆర్ రీసెంట్లీ ఏదైనా వినాయక్ వినాయక చవితి కానీ వినాయక్ చుట్టూ ఏదైనా స్పెషల్ మెమరీ ఉందా నేను జనరల్గా దేవుడు అంటే చాలా నమ్ముతా సో దట్స్ దట్స్ వన్ అంటే పూజలు పూజలు కానీ బిలీఫ్ కానీ టెంపుల్స్ వెళ్ళడం కానీ అవన్నీ చేస్తా సో గణప పూజ అంటే ప్రతిసారి ఇంట్లో జరుగుతుంటాయి సో యూ రిమెంబర్ ఎవ్రీథింగ్ ఫ్రమ్ హీస్ యువర్ ఫేవరెట్ గాడ్ అంటే మేము మా మేము చాలా రిలీజియస్ స్కూల్కి వెళ్ళినాం మేము ప్రతి ప్రేయర్ కానీ ప్రతి కొత్తది ఏమన్నా స్టార్ట్ చేస్తున్నామంటే వినాయక్ ప్రేయర్స్ గణేష్ పూజను గణేష్ భజను భజనలు ఎక్కువ పాడుతుండే సో వీ స్టార్ట్ ఆఫ్ విత్ దట్ అండ్ వీ హ్యావ్ మెనీ స్పెషల్ మెమరీస్ ఎస్పెషలీ నేను మా అన్న ఒకటే స్కూల్కి వెళ్ళినాం కదా మీకు ఎప్పుడు చెప్పలేదేమో థ్యాంక్స్ జస్ట్ అంటే వినాయక చవితి అప్పుడు మేమే వినాయక్ ఆ దేవుడి ఆ ఐడిల్కి మేము ఒక పెద్ద చారియట్ మేమే ఫైవ్ సిక్స్ స్టాండర్డ్ సెవెంత్ స్టాండర్డ్ మేమే ఒక పెద్ద చారియట్ తయారు చేసి ఒక ఒక బిగ్ ప్రొసెషన్లో తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తుండే సో దాట్ వాజ్ ఆర్ బిగ్ ఎక్స్పీరియన్స్ ఫ్రమ్ ఆర్ చైల్డ్హుడ్ అండ్ ఐమ్ షోర్ యూ ఆల్సో వుడ్ హ్యావ్ హ్యాడ్ దట్ బట్ లాస్ట్ క్వశ్చన్ ఎనీవే చాలా ట్రిక్కీ క్వశ్చన్ ఇది ఈ ట్రిక్కీ క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు మనకి మన ఇద్దరికి చాలా మంది కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది సో ఆ కామన్ ఫ్రెండ్స్ లో ఇస్ ద బెస్ట్ ఫోటోగ్రాఫర్ హు హూ టేక్స్ బెస్ట్ పిక్స్ ఎందుకంటే మీ ఇన్స్టాగ్రామ్ లో అది ఎవరు తీసిండ్రు ఈ పిక్చర్ ఎవరు ఎవరు తీసిండ్రు ఇప్పుడు అంద మనం ఎప్పుడన్నా గెలిస్తే అందరం కొట్లాడతాం కదా మేమే మంచి పిక్చర్లు తీస్తాం నేనే మంచి పిక్చర్ తీస్తా అని కొట్లాడతాం కదా నేను అనుకుంటున్నా ఒక ఆన్సర్ ఉంది నా మైండ్లో ఆ ఆన్సర్ మీరు చెప్తారా లేదా నేనా వేరే ఫ్రెండ్స్ అంటే తుషార్ పృథ్వీ సివిల్లా లేకపోతే శ్రావ్యనా లేకపోతే విజయ లేకపోతే మీరా నేను ఎన్నిసార్లు ఎన్ని ఫొటోస్ తీసినా ఒక్క క్రెడిట్ కైనా ఇచ్చినావా నువ్వు

రష్మికనా ఓకే రష్మికనా లేదు నేను పుష్పరాజ్ ఫ్యాన్ కాబట్టి శ్రీవల్లిగా నేర్చుకున్నాను ఓకే చూద్దాం ఫిల్మ్ చూస్తా అయిపోయా మీ క్వశ్చన్స్ అయిపోయా నేను కూడా యాక్చువల్లీ కొన్ని ప్రిపేర్ చేశాను అంటే రష్మిక ఇస్ నోన్ ఫర్ హర్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అండ్ బ్రైట్ అండ్ లవ్లీ ఎక్స్ప్రెషన్స్ కదా సో మేము మీకోసం ఇమోజీస్ ప్లాన్ చేసాం అనమాట మా యొక్క ఎక్స్ప్రెషన్ రష్మిక ద్వారా చూడాలని కోరిక యా వెరీ వెరీ ఈజీ వెరీ సింపుల్ ఎక్స్ప్రెషన్స్ ఒకసారి ఇమోజీ స్క్రీన్ పైన ఆ ఎస్ సి వెరీ ఈజీ లఫ్ హౌ డు ఐ ఆల్రెడీ ట్యూర్స్ వస్తున్నాయి సో నేను అడిగిన క్వశ్చన్స్ కా టీఆర్స్ వచ్చేది నేను అడిగిన క్వశ్చన్ నేను తర్వాత మాట్లాడుతూ నీకు చాలా ఉంది మాట్లాడడానికి ఓకే జస్ట్ సిక్స్ ఓకే ఇదొకటి ఓకే అండ్ ఇదొకటి పర్ఫెక్ట్ ఇదొకటి ఇదొకటి ఓకే అదొకటి అది లిప్స్ ఇట్లా రావదు మేక్ యాంగర్ యా యా అది ఒకటి మాక్సిమం ఈజీ అన్నారు ఇది ఇట్స్ నాట్ క్లోజ్ టు ఈజీ ఆల్సో అవునా రష్మికకి ఇది చాలా ఈజీ అసలు కాదు ఆనంద్ గారు మీరు తనని స్పాట్ లైట్ లో పెట్టారు కదా ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతాను రష్మిక ఇప్పటివరకు చేసిన సినిమాలో మీ ఫేవరెట్ మూవీ ఏది ఆన్సర్ చెప్పు చెప్దాం తర అంటే చాలా సినిమాలు ఇస్తాం కానీ త్రీ ఫేవరెట్స్ ఉన్నాయి త్రీ చెప్పచ్చు కాదు ఒకటే కావాలి అది కష్టం కదా అంటే నాకు ఒకటి డిఫినెట్లీ పుష్ప ఆనిమల్ అండ్ డియర్ కామ్రేడ్ ఓకే మా ఫేవరెట్ కూడా విజయ్ సినిమాల్లో మీ ఫేవరెట్ విజయ్ సినిమాలలో ఆర్ వాళ్ళ కాంబినేషన్లో నో జనరల్ ఇన్ జనరల్ అర్జున రెడ్డి